మానవత్వం చాటుకున్నారు మంత్రి మల్లారెడ్డి. నూతన్కల్ గ్రామంలో కొంతకాలం క్రితం రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులు చనిపోయి ఇద్దరు ఆడపిల్లలు అనాథలయ్యారు. వారి ఆలనా పాలన చూస్తున్న నానమ్మ పక్షవాతంతో మంచం పట్టింది. దీనికి తోడు తండ్రి ఉన్నప్పుడు బ్యాంకు ద్వారా తీసుకున్న అప్పు కుది బండగా మారి బతుకు దుర్భర పరిస్థితికి చేరుకుంది. విషయం తెలుసుకున్న పిఎస్ఎస్ చైర్మన్ సురేష్ రెడ్డి విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన అప్పు మొత్తాన్ని చెల్లించి బాధితుల వద్దకు వెళ్లి ఓదార్చారు. తాకట్టులో ఉన్న వారి పాస్బుక్లు, డాక్యుమెంట్లు మంత్రి వారి చేతుల మీదుగా అందించారు. అనాథలైన అమ్మాయిల చదువు కోసం అయ్యే ఖర్చు మొత్తం పెడతానని అన్నారు. మరియు భవిష్యత్తులో వారికి ఏ విధమైన కష్టం రాకుండా చూసుకుంటారని స్థానిక నాయకుల సమక్షంలో హామీ ఇచ్చారు. మంత్రితో పాటు ఎంపీపీ పద్మా జగన్ రెడ్డి, జెడ్పీటీసీ శైలజ, జిల్లా గ్రంథాలయ చైర్మన్ భాస్కర్ యాదవ్, టీఆర్ఎస్ నాయకులు జగన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సత్యనారాయణ, మేడ్చల్ పట్టణ అధ్యక్షుడు శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పాస్బుక్ నీ డాక్యుమెంట్ తెచ్చిస్తున్నాము. మీ పిల్లలకు మంచిగా గురుకుల పాఠశాలలో చదివిస్తాము. వీళ్ళ పిల్లలకు గురుకుల పాఠశాలలో సీట్ ఇప్పిస్తాము. వీళ్ళకి ఎనభై వేలు కట్టి ఈ డాక్యుమెంట్ కూడా ఇదంతా బ్యాంకుల బ్యాంకుల గిరి ఉండే ఈ డాక్యుమెంట్ బా డాక్యుమెంటు పాస్బుక్ ఈ రెండు కూడా ఎనభై వేలు వేలు కట్టి పాస్బుక్ డాక్యుమెంటు ఇవన్నీ కూడా వాళ్ళ ఇంటికి తెచ్చిచ్చినాము. వీళ్ళ పిల్లల పిల్లలను మంచిగా గురుకుల పాఠశాలలో గవర్నమెంట్లో మా సీఎం కేసీఆర్ గారికి చెప్పి తప్పకుండా వాళ్ళకి చదివి తల్లి వీళ్ళ తమ్ముడా తమ్ముడు ముగ్గురు కూడా యాక్సిడెంట్లో చనిపోయినరు. దానికి వీళ్ళ తండ్రి వీళ్ళు ఇప్పుడు అనాథలు అయిపోయినరు. వీళ్ళ నాయనమ్మ కానీ వీళ్ళు కానీ ఇద్దరు కూడా అనాథలు అయినరు. వీళ్ళ కోసము వీళ్ళ డాక్యుమెంటు పొలం డాక్యుమెంట్ ఒక ఎనభై వేల రూపాయలకు ఒక తన వాడు గిరి పెట్టుకున్నాడు. వాళ్ళ ఫాదరు గిరి పెట్టుకుంటే ఈరోజు మా డబ్బులతోటి ఆ డాక్యుమెంట్ గిరి విడిపించి వీళ్ళ నాయనమ్మకు అప్పచెప్పి ఇప్పుడే వచ్చినాం నూతన కల్లా. దానికి తోడు ఇద్దరు పిల్లలను కూడా అనాథలు ఉన్నారు కాబట్టి తప్పకుండా వీళ్ళిద్దరిని గురుకుల పాఠశాలలో చదివించే బాధ్యత మాదని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ.